నేనైతే కూలి పనికి వెళ్ళి బతకాలి ఓ పోటు ఓ పోటు ఉండదు పిల్లల్ని అలాగే పోషించుకుంటున్నాను నాకు ముగ్గురు అమ్మాయిలు ఆయన ఎక్కడ ఉండే పిల్లల్ని పిల్లలు ఎటు రండి నువ్వు ఉండమ్మా నువ్వు ఒక్కడిషన్ మీరు రండమ్మా భర్త చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా భర్త చనిపోయింది ఎన్ని రోజులు అయిపోయింది పైకి రండి రండి ఇప్పుడు ఏంటమ్మా ఏం చదువుతున్నావు అమ్మాయికి మైకి ఏం చదువుతున్నావు నువ్వు టెన్త్కి వెళ్తానండి టెన్త్కి వెళ్తాను నైన్త్ టెన్త్కి వచ్చావు ఏ స్కూల్ అమ్మా హాస్టల్ హాస్టల్ వేసారు ఏం కావాలనుకుంటున్నాను డాక్టర్ అవుదా డాక్టర్ కావాలి అవుతావా ఏంటి స్ఫూర్తి అంటే నీకు గిట్టిగా దగ్గర పెట్టుకో దగ్గర పెట్టుకో మాట్లాడు దగ్గర పెట్టు అటు చూడమ్మ అటు చూసి మట్టి చదువుకుంటాం కదా బాగా నువ్వు ధైర్యంగా ఉండాలి మట్ దగ్గర పెట్టుకో మైక్ పెట్టు ఏంటి డాక్టర్ కావాలని ఎందుకు ఆలోచన వచ్చింది పేద పిల్లలకి అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను ఓకే అమ్మా రెండో పాపా నువ్వు అమ్మా ఎయిత్ క్లాస్కి వెళ్తా క్లాస్ అమ్మా బాగా చదువుకుంటున్నావా ఏం కావాలని ఐపిఎస్ ఐపిఎస్ ఏంటమ్మా ఎందుకు ఎంపిక చేసుకున్నావు ఎందుకు అనుకున్నావు ఐపీఎస్ కావాలని ఎందుకు ఆలోచించావు కాదు పోలీసు కావాలనుకున్నావు కదా ఎందుకు అనుకున్నావు ఏదో ఒక ఆలోచన వస్తుంది కదా నీకు మీ అక్క డాక్టర్ కావాలనుకుంది నువ్వు పోలీసు కావాలనుకున్నావు కారణం ఏంటి అంటే ప్రజలకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయొచ్చు న్యాయం చేయచ్చు అంతేనా ఓకే ఏయ్ బాగున్నావా బాగున్నావా స్కూల్కి వెళ్తున్నావా వెళ్తున్నావా నువ్వు ఇప్పుడు ముగ్గురు పిల్లలు పిల్లల ఆశలు చూశారు అలాంటప్పుడు ఆ తల్లి పాపం భర్త చనిపోయిన బాధల్లో ఇప్పుడు పార్టీ ఈ గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది మనకు ఇప్పుడు ఈ నెల కూడా లేదా ఎట్లా మిస్ అయింది కలెక్టర్ ఎట్లా మిస్ అయింది ఎంఐ పెన్షన్ ఎక్కువ పొలాలు ఉన్నాయా ఏంటి ఇచ్చినట్టు డెబ్బై వేలు లేదు ఓకే అందులో ఉందా ఓకే ఇప్పుడు ఇలాంటి వాళ్ళకు కొన్ని మిస్ అయినాయి నేను వచ్చినప్పటి నుంచి ఇస్తున్నాం అంత మునుపు కొన్ని వచ్చాయి వాళ్ళకు కూడా ఇమ్మన్నాను ఇప్పుడు నేను చెప్పిన డెబ్బై వేలు ఈ నెల నుంచి వస్తాయి పన్నెండో తారీఖు వస్తాయి ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా ఇస్తాం నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుందని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నాను అది కాకుండా ఇప్పుడు ఇక్కడ మార్గదర్శులు ఉన్నారు భూమి ఉందమ్మా నీకు ఏమి భూ ఇల్లు అద్దెకుంటా ఉంది ఇల్లు కూడా లేదు కష్టపడితే పిల్లలకు తిండి లేకపోతే పస్తు కానీ సంకల్పం మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇన్ని కష్టాలున్నా బిడ్డలకు కష్టం రాకూడదని ఆ అమ్మాయిని హాస్టల్లో పెట్టి చదివిస్తూ ఉందంటే దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అప్పో ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయి పనిచేస్తూ ఉంది దానికి అభినందిస్తూ ఇప్పుడు ఈ కుటుంబాన్ని రండి బైక్ తీసుకోండి ఇప్పుడు నువ్వు చెప్పి నీకు ఒక అవగాహన వచ్చింది ఎట్లా ఈ కుటుంబాన్ని నీ తెలివితే ఎట్లతో నువ్వు మీరేంటి ఎట్లా చేస్తారు చెప్పండి నేను ఆత్మ దగ్గర పెట్టుకో సార్ అలా సార్ నా పేరు నాగేందర్ రావు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలన్నీ ముఖ్యంగా మామూలుగా మేము ఏదో పేద ప్రజలు చెయ్యాలని ఒక ఆలోచన ఉండేదండి కరోనా టైంలో కూడా మాకు తెలిసింది ఏదో కొద్దిగా సాయం అందరికీ కిట్లయిటం పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి కానీ ఇలా చెయ్యొచ్చు ఈ కార్యక్రమం అనే విషయం మీరు ఫీ ఫోర్ కార్యక్రమం పెట్టిన తర్వాత చాలా ఆనందపడ్డం అవకాశం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు కల్పించడం చాలా ఆనందం అండి పేద ప్రజలు ఏదో మేము కూడా చాలా మిడిల్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేవాడిని అక్పా వాళ్ళని ఈ స్టేజ్కి వచ్చేవాడిని ఏదో చెయ్యాలి మన ఊరికి మన ఊరికి ఏదో చెయ్యాలన్న కృతజ్ఞత ఎప్పటి నుంచో ఉందండి మీరు ఎప్పుడైతే ఈ కార్యక్రమం పెట్టారో చాలా ఆనందంగా ఉందండి వాళ్ళ పిల్లల ముగ్గురు చదువులు కాని అండి వాళ్ళ ఇంటి విషయాలు కానీ వాళ్ళకి మెడికల్గా కానీ నా జీవితం నేను కూడా వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞత ప్రతి మొత్తం నాకు చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడు ఉంది కానీ ఇటువంటి అవకాశం నాకు ఎప్పుడు రాలేదండి అందుకు నా సాయశక్తిలో ఆ కుటుంబమే కాదు మా చెయ్యారి పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా సేవ చేసుకుంటూ మీ ఎన్ని కుటుంబాలను మీ శక్తిలో ఎన్ని కుటుంబాలు ఒక ఐదు కుటుంబాల వరకు చేయగలుగుతానండి భవిష్యత్తులో మీరు ఇచ్చే సపోర్ట్ తోటి ఎదరికి వెళ్ళండి మంచి పేరు తెచ్చుకుని మా చెయ్య గ్రామం మంచి పేరు ప్రశ్న మా ఎమ్మెల్యే గారు సమక్ష కూడా మంచిగా చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుందండి మా సమ్మె శ్రీనివాసరావు గారు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా పేరు నాగేందర్ రావు నాగేందర్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఐదు మందిని తీసుకుంటున్నారు ఈ ముగ్గరి పిల్లల్ని చదివించే బాధ్యత నాగేంద్రరావు గారిది నాగేంద్రరావుది అదే మరి ఆ అమ్మాయికి ఇల్లు కట్టిస్తా కలెక్టర్ గారు ఆ ఇల్లు మీరు ఏం కావాలని చూడండి నేను గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు తీసుకొని ఇమీడియట్ ఇల్లు కట్టించేసి ఆ ముగ్గురిని చదివించి పైకి తీసుకొచ్చే బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఈ ఊరు నేను గుర్తుంటుంది నాగేంద్రరావు మీరు కూడా గుర్తుంటారు మీ పిల్లల కంటే బాగా పైకి రావాలి బాగా చదివించండి మీరు గైడ్ చేయండి మీరు ఐడియాస్ ఇవ్వండి ఎప్పటికప్పుడు వాళ్ళకి ఐడియాస్ ఇచ్చి పిల్లలకు కూడా మెంటరింగ్ చేయండి ఆలోచనలో అప్పుడప్పుడు ఇది చేయండి వాళ్ళ ఫోన్లో కూడా మాట్లాడితే అప్పుడప్పుడు వచ్చి కూడా మాట్లాడి మీరు చేయాలి మీ ఊరు ఇదేనా ఊరేనా ఈ ఊరే కాబట్టి ఇప్పుడు నో ప్రాబ్లం ప్రాబ్లం ఏం లేదండి ఏమో బాధ చదువుకుంటారా మీరు నమ్మకమేనా చదివిచ్చే బాధ్యత నాగేంద్రరావుది సూపర్వైజ్ చేసే బాధ్యత నాది డాక్టర్ అయ్యే బాధ్యత నీది మళ్ళా డాక్టర్ కాకపోతే మాత్రం నేను వదిలిపెట్ట నువ్వమ్మ ఐపీఎస్గా అవుతావు నమ్మకమే కదా చెప్పు ధైర్యంగా చెప్పు నీకేం కావాలన్నా ఆర్థిక సహాయం కానీ అండదండలు కానీ నీకేం కావాలన్నా చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు మీ తల్లిని కూడా సరిగా చూసుకునే బాధ్యత మీ ఇద్దరిది సరేనా మళ్ళా పెద్ద అయినా కానీ ఆమెను వదిలేసి పెడితే అది కరెక్ట్ కాదు మళ్ళా పెద్ద అయినా మీరు ఆ తల్లిని కూడా చూసుకోవాలి నమ్మకమేనా జ్ఞాపకం ఉంటుందన్నమాట ఈరోజు చెప్పిన మాట ఏంటి ఏ చెప్పారు పర్లేదు నా పని నేను చూసుకుంటానంటారామకం అనునిత్యం మీకు గుర్తు రావాలి తండ్రి చనిపోయాడు మీ తల్లి మీకోసం చాలా కష్టపడుతూ ఉంది సమయానికి నేను అండగా వచ్చా లేకుంటే ఆవిడ కూడా ఇబ్బంది ఉంటుంది నేను అండగా రావాలని ఒక కార్యక్రమం తీసుకుంటే నాగేంద్రవరం నాగేంద్రరావు గారు ముందుకు వచ్చారు ఇవన్నీ జరుగుతున్నాయి మీరు బాగా చదువుకోవాలి ఎంత అల్లి నీకు కష్టాలు తీరుస్తాను జరిగి ఓకే అమ్మా కూర్చో ఓకే అమ్మా సార్ ఏం పెట్టుకుంటా అమ్మా గేదెలు తీసుకుంటా షాప్ పెట్టుకుంటాం ఓకే ఇప్పుడు అమ్మాయికి షా ఇల్లు షాపు పెట్టిచ్చేసి అండి ఈయన కూడా గైడ్ చేస్తాడు ఆ అమ్మాయికి షాప్ కూడా పెట్టింది నేను డబ్బులు ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఇస్తాం దానికి అదనంగా ఏమైనా నువ్వు చేసి అదనంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేసి షాప్ పెట్టిస్తాం ఇల్లు కట్టిస్తాం పిల్లల్ని మీరు తెలియించు ఓకే రామా